దేవునికి మహిమ కలుగునుగాక. Yesutho Naduchuta అను యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు నేను చెప్పాలనుకున్న అంశము మూడు విషయాలు. మూడు విషయాలు మనం అసలు మాట్లాడకూడదు. అవేంటో లేఖన పరిశోధన చేసి మనం తెలుసుకుందాం. ప్రియదేవుని బిడ్డలారా, ప్రతి విషయంలోనూ మనము అనవసరమైన మాటలు ఉచ్చరింపకూడదు. దేవునికి మహిమకరంగా మాట్లాడుతున్నాం అనుకుంటామే కానీ అవి మహిమకరము కాదు అని లేఖనాలు మనకి తెలియచెప్తున్నాయి. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మూడు విషయాలు మనము అసలు ఉచ్చరింపకూడదు. అవేమిటో చూద్దాం. మొదటిగా నిర్గమకాండము ఇరవై అధ్యాయము ఏడో వచనంలో ఒక చక్కని మాట రాయబడి ఉంది. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా నుచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా నుచ్చరింపవానిని నిర్దోషిగా ఎంచడు. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవా నామముని వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. చాలామంది అనేకమైన విధములుగా దేవుని నామాన్ని ఊరకూరకనే పలుకుతుంటారు. కొంతమంది అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏదైనా వచ్చినప్పుడు ఓ my God అంటారు. మరికొందరు jesus క్రైస్ట్ అంటారు. అనవసరంగా ఉచ్చరింపకూడదు. సమయము సందర్భం లేకుండా ఉచ్చరింపే మాటలు దేవునికి ఇష్టము కాదట. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, నేను మాట్లాడటం కాదు కానీ లేఖనాలు మనకి పొందుపరుస్తున్నాయి. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. అలా ఉచ్చరించినట్లయితే దోషి అని మనకు లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. కాబట్టి ముందుగా మనము వ్యర్థముగా ఉచ్చరింపకూడదు.
చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువా ప్రభువా అంటుంటాం. అలాగే సినిమాలు సీరియళ్ళు చూసినప్పుడు ఏదైనా సందర్భము వచ్చినప్పుడు దేవుడా అంటాం. అలాంటి మాటలు ఉచ్చరింపకూడదు. అలాంటి మాటలే దేవునికి ఇష్టము కాదు, అయిష్టముగా ఉంటాయి. కాబట్టి మనము అలాంటి మాటలు మానుకోవాలి. పరలోకమందు మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునగాక, నీ రాజ్యము వచ్చునుగాక అంటాము. ఆయన నామాన్ని పరిశుద్ధపరచాలి. ఆయన నామాన్ని ఉచ్చరించేటప్పుడు పరిశుద్ధ పరిచేలాగా మనము పలకాలే కానీ ఎక్కడ పడితే అక్కడ మనము ఆ మాటల్ని ఉచ్చరింపకూడదు. ఆయన నామము పరిశుద్ధమైనది గనుక మనము కూడా ఆయన పిలిచేటప్పుడు, ఆయన తలుచుకునేటప్పుడు, ఆయనతో మనం ఏకీభించి మాట్లాడేటప్పుడు పరిశుద్ధంగా మనము మాట్లాడాలి. ఇక రెండవదిగా మత్తయి సువార్త ఐదో అధ్యాయము ముప్పై ఏడో వచనము, నీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. వీటికి మించినది దుష్టుని నుండి వచ్చిన మాట. దేవునికి మహిమ కలుగునగాక. ప్రియదేవుని బిడ్డలారా, మన మాట అవునంటే అవునుగా ఉండాలి, కాదంటే కాదుగా ఉండాలి. మన మాట అలా ఉండాలి. ఎంతోమంది కొంతమందికి ప్రామిస్ చేస్తారు. ఏమని? అయ్యా నా గురించి ప్రార్థన చేయంటే నేను ఎప్పుడు చేస్తానయ్యా, అలాగే చేస్తాను అని అంటారు. కానీ చెయ్యరు. అలాగనే ఎన్నో విధములుగా మనము మాట ఇస్తూ ఉంటాం, తప్పనిసరిగా వస్తాము అని మనం అంటూ ఉంటాం. అనవసరమైన మాటలు మనం జారుతూ ఉంటాం. అనవసరమైన మాటలు మనము ఇస్తూ ఉంటాం, హామీ ఇస్తుంటాం. నా కోసం ప్రార్థన చేయండి అన్నప్పుడు మీకోసం నేను ప్రార్థన చేస్తున్నాను అంటారు. ఎంత అబద్ధం ఆడతారంటే అంత అబద్ధం ఆడతారు. ఆ మాటలు కరెక్ట్ కాదు. ఆ మాటలు దేవునికి ఇష్టమైన మాటలు కాదు. దేవునికి మాదిరికరంగానే మనం మాట్లాడాలి. మన మాట అవునంటే అవునుగా ఉండాలి, కాదంటే కాదుగా ఉండాలి. కానీ మనము అనవసరంగా మనము మాట్లాడుతూ ఉన్నాం. ఎంతోమంది ప్రార్థనకు రాయ్యా అంటే తప్పనిసరిగా వస్తానయ్యా అంటారు, కానీ ఎల్లం.
దేవుని చిత్తమైతే వస్తాం మనం, అయ్యో భలేవాడు తప్పనిసరిగా వస్తాం అంటాము, వెళ్ళాం. ఇంకొక రోజు కనపడ్డప్పుడు ఏంది రాలేదంటే ఏదో సాకులు చెప్తూ ఉంటాం. కాబట్టి మన మాట అవునంటే అవునుగా ఉండాలి, కాదంటే కాదుగా ఉండాలి. ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు చూస్తూ ఉన్నాడు. నువ్వు అబద్ధం ఆడుతున్నావా, నిజం మాట్లాడుతున్నావా అని పైనుండి మనల్ని చూస్తూ ఉన్నాడు. మన మాటలు అవునంటే అవునుగా ఉండాలి, కాదంటే కాదుగా ఉండాలి. ప్రతి విషయంలో మనము దేవునికి మన మాట ఇచ్చేవారిలాగా ఉండకూడదు. అవసరాన్ని బట్టి, పరిస్థితులను బట్టి మనం మాట్లాడాలి. ఒకవేళ తప్పనిసరిగా రమ్మని ప్రార్థన చేయమంటే అప్పుడే చేసేవారిలాగా ఉండాలి, లేక ఆ రోజు లోపులోని మనము చేసేవారిలాగా ఉండాలి. అంతేకాని మనం నేను చేస్తున్నానయ్యా, నీ గురించి ప్రార్థన చేస్తున్నాను, మీ సంఘాన్ని గురించి ప్రార్థన చేస్తున్నాను, మీ ఇంటి వానందరి గురించి ప్రార్థన చేస్తున్నాను, అలాగే నీ గురించి నీ కుటుంబం గురించి కూడా ప్రార్థన చేస్తున్నాను అని చెప్పి అబద్ధాలు చెప్పకూడదు. అవి దేవునికి అయిష్టము. నీ మాట అవునంటే అవునుగా ఉండాలి, కాదంటే కాదుగా ఉండాలి. లేఖనాలు మనకి తెలియపరుస్తున్నాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని పట్ల ఏదైనా మాట ఇచ్చేటప్పుడు ఆలోచించి మనం మాట ఇవ్వాలి. ఎల్లగలిగితేనే మాట ఇవ్వాలి, లేకుంటే మాట ఇవ్వకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, మన మాట అవునంటే అవునుగా ఉండాలి, కాదంటే కాదుగా ఉండాలి. అలా మాట్లాడితే ఎన్ని కూడా వ్యర్థమైన మాటలు మనం మంచివాడిగా దేవుడు ఎంచడు. కాబట్టి మూడవదిగా ఎఫెసీకి రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనము, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రానివ్వకుడి. దేవునికి మహిమ కలుగునగాక. మన నోట క్షేమకరమైన మాటే మాట్లాడాలి. మన నోట అవునంటే అవును, కాదంటే కాదనే మాట మాట్లాడాలి. దుర్భాషలైన మాటలు మాట్లాడకూడదు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు నీ మాట ఉప్పు వలె ఉండాలి అంటున్నాడు. ఉప్పు రుచికి సాదృశ్యంగా ఉంది.
ఉప్పు ప్రతి వస్తువులోనూ కలిసిపోతుంది. ఉప్పు అందరికీ మాదిరికరమైనగా ఉంటుంది. కాబట్టి మన మాటలో దుర్భాషలాగా ఉండకూడదు, మాదిరికరమైన మాటలాగా ఉండాలి. ఎంతోమంది మనం మాట్లాడే మాటలో దుర్భాషలాడతాము, మనల్ని వాళ్ళని బూతులు తిడుతూ ఉంటాము. ఆరు ఉండంగానేమో వందనాలయ్యా, ప్రైజ్ the lord అంటాయం. కానీ వారు వెళ్ళిన తర్వాత ఈడొక పనికి మాలిన వాడు, ఈడొక అసలు దేనికి పనికి రాడు, ఈడు అసలు పాపి అని దుర్భాషలాడుతూ ఉంటాం. ఇది ఎంతవరకు కరెక్ట్? ప్రియదేవుని బిడ్డలారా, చూడండి, నీ నోట నుండి ఆ మాటలు రానివ్వకండి అని లేఖనాలు మనకు తెలియపరుస్తున్నాయి. మనము వీలైనంత మటుకు కూడా మేలుకరమైన మాటలే మాట్లాడాలి, కానీ దుర్భాషలో మాట్లాడకూడదు. మన మాటలు ఉప్పులాగుండాలి. ప్రేమ సమాధానము కలిగిన మాటలు మాట్లాడాలి. వినయము విధేయత కలిగిన మాటలు మాట్లాడాలి. శాంతి సమాధానము కలిగిన మాటలు మాట్లాడాలి. అంతేకాని మన నోట నుండి దుర్భాషలో మాట్లాడకూడదు. ఎంతోమంది ఇవాళ దైవజనుల్లో కూడా కలిసినప్పుడు వందనాలు, ప్రైజ్ the lord అని చెప్పుకుంటూ ప్రేమగా పిలుస్తాము. కానీ లోపల వాళ్ళు వెళ్ళిన తర్వాత దుర్భాషల వాడిని గురించి చెడుతనంగా మనము పక్కనోడికి చెప్తాం. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, దైవజనులమైన, సంఘస్థులైన, విశ్వాసులమైన మనమందరము కూడా ఈ మూడు మాటలు మాట్లాడకూడదు. అలా మాట్లాడినందువల్ల దేవునికి మనము ఇష్టలుగా ఉండలేము. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, మనమందరము కూడా ఈ మూడు మాటలు మాట్లాడకుండా ఉండుటకు దేవుణ్ణి ప్రార్థిద్దాము. దేవుని చెంతే మనము వేడుకుందాము. ఆయన వాక్యము ద్వారా మన హృదయాన్ని సరిచేయబడి ఈ మూడు మాటలు మాట్లాడకుండా మనమందరం కూడా సంఘము కానీ, విశ్వాసులు కానీ, దైవజనుడు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ మూడు ఈ మూడు మాటలు మాట్లాడకుండా ఉంటే దేవునికి మహిమకరంగా మనం బ్రతుకుతాం. అలాగే ఈ మూడు మాటలు మన దుర్భాషలాడుతూ మాట్లాడినా ఓ my God, praise the Lord అని మనం మాట్లాడితే దేవుడు మనల్ని ఇష్టలుగా ఎంచడు. ఇష్టలుగా ఉండాలంటే ఈ మూడు మాటలు మాట్లాడకూడదు అని నేను కాదు చెప్తుంది, లేఖనాలు మనకి పరిశీలించి చెప్తున్నాయి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మన మాటలు అనవసరమైన మాటలు మాట్లాడకూడదు, అనవసరమైన హామీలు ఇవ్వకూడదు, అనవసరమైన దుర్భాషలు దేవుణ్ణి అనవసరంగా ఘనపరచకూడదు. ఆయన పవిత్రుడు, మన పవిత్రంగానే మనం పలకాలి. పవిత్రతతోనే మనము క్రీస్తునందు మనమందరం జీవిస్తూ మనమందరము కూడా చక్కగా మన నోట ఉప్పు వేసినట్లు మాట్లాడి దేవునికి మహిమకరంగా ఉందాం. అట్టి కృప మనందరికీ కలుగునుగాక. ఆమేన్.